Hi friends, అందరికీ నమస్కారం. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఈ కార్న్ఫ్లోర్ హల్వాని తయారు చేసుకోవచ్చండి. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్తో కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసి అందులో షేపింగ్ కప్పుతో
అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని వేసి కార్న్ఫ్లోర్ ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
వాటర్ యాడ్ చేయాలి. దీన్ని కొంచెం వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టి అందులో 2 స్పూన్లు నెయ్యి వేసి బాదం జీడిపప్పు పలుకుల్ని వేయించుకోవాలి. మీ దగ్గర సీడ్స్ ఉంటే వాటిని కూడా వేయించుకోవచ్చండి. ప్రజెంట్ నా దగ్గర సీడ్స్ ఏమీ లేవు కాబట్టి బాదం జీడిపప్పు పలుకుల్ని వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని యాడ్ చేయాలి. అలాగే అదే కప్పుతో వాటర్ని కూడా యాడ్ చేయాలి. మనకి పంచదార కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు అదే పంచదార పాకంలో 2 యాలకుల్ని దంచి కానీ పౌడర్ కానీ వేసుకోవచ్చు.
ఇక్కడ పూర్తిగా తర్వాత ఈ టైంలో మనకి వేసేసుకుని
పంచదార బాగా కరిగిపోయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని పంచదార పాకంలో ఉండలు కట్టకుండా కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ టైంలో బాగా కలుపుతూ ఉండాలండి, లేదంటే కార్న్ఫ్లోర్ ఉండలు కట్టే ఛాన్స్ ఉంది.
బాగా కలపాలి.
మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను నెయ్యి యాడ్ చేసిన క్లిప్ మిస్ అయింది. అంతే, మనకి హల్వా స్ట్రక్చర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ హల్వా కొంచెం బాగా కనిపించడం కోసం మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు, పిల్లలు తింటారు కాబట్టి. పసుపుని వాటర్లో కలిపి వేసుకున్నాను. ఈ టైంలో ఒక హాఫ్ స్పూను లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
జింజర్ లెమన్ కూడా యాడ్ చేసుకోండి.
మరీ ఎక్కువైతే యాడ్ చేయొద్దు. హల్వా అయితే మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. అంతే, ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని మనం ప్రిపేర్ చేసిన హల్వాని దాని మీద స్ప్రెడ్ చేసేయాలి. ఏదైనా బాక్స్లో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారిపోనివ్వాలి. కాసేపు పక్కన పెట్టి వదిలేస్తే బాగా చల్లారిపోతుంది. ఇప్పుడు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా హల్వా ప్రిపేర్ అయిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.